అమాయకపు బ్రాహ్మణుడు.
అనగనగా ఒక ఊళ్ళో ఓ బ్రాహ్మణుడుండేవాడు. అతను చాలా అమాయకుడు. దాంతో అతన్ని అందరూ ఆట పట్టిస్తూ ఉండేవారు. వాళ్ళంతా తనను అలా ఏడిపిస్తుంటే పాపం ఆ బ్రాహ్మణుడికి చాలా బాధేసింది. ఎలాగైనా సరే తను అమాయకుడు కాదు, చాలా తెలివైన వాణ్ణని నిరూపించాలనుకున్నాడు. అందుకు పట్నానికి వెళ్ళి ఎవ్వరూ కొనలేనంత తక్కువ ధరకి ఏదైనా కొని తీసుకుని వచ్చి అందరినీ ఆశ్చర్యపరచాలనుకున్నాడు. ఒకరోజు పట్నానికి వెళ్ళి చాలా చౌకగా ఒక మేకను కొని తన ఇంటికి తీసుకుని వస్తుంటే మార్గం మధ్యలో ముగ్గురు దొంగలు చూశారు.
అరే, ఆ పిచ్చి బ్రాహ్మడు ఏదో తీసుకుని వస్తున్నాడురా.
అని ఒక దొంగ అన్నాడు.
ఏదో కాదురా, అది ఒక బుజ్జి మేక
అన్నాడు రెండో దొంగ.
ఆ బ్రాహ్మడు చాలా అమాయకుడు. పైగా అతను మనకి తెలుసుగాని మనం అతనికి తెలీదు. ఆ మేకను కాజేయడం చాలా సులభం
అన్నాడు మూడో దొంగ. ఆ మేకను ఎలాగైనా దక్కించుకోవాలనుకున్న ఆ ముగ్గురూ కలిసి ఒక పన్నాగం పన్నారు. ఆ బ్రాహ్మణుడికి కనిపించకుండా ముగ్గురు మూడు చోట్లకెళ్ళి నిలబడ్డారు. మొదటి దొంగ బ్రాహ్మణుడు దగ్గర పడుతుంటే చూసి ఎదురుగా వచ్చి
అయ్యా, ఈ కుక్కని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
అని అడిగాడు.
మూర్ఖుడా, ఇది కుక్క కాదు, మేక
అని బ్రాహ్మణుడు జవాబిచ్చాడు.
మేకను పట్టుకుని కుక్కంటావేంటి
అని ఆలోచిస్తూ తన దారిన తాను కొనసాగాడు. కొంత దూరం వెళ్ళాక రెండో దొంగ ఎదురై చాలా వినయంగా నమస్కరించాడు.
అయ్యా, తమను చూస్తే చాలా పెద్దవారిలా ఉన్నారు. మరి ఈ కుక్కను ఎందుకు మోస్తున్నారు
అని అడిగాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపోయాడు. మేకను భుజాల మీద నుంచి దించి చూసుకున్నాడు. ఇది కుక్క కాదు, మేకనే. వీళ్ళిద్దరూ కుక్కంటున్నారేంటి అని ఆలోచనలో పడ్డాడు. దీర్ఘంగా ఆలోచిస్తూ మేకను మళ్ళీ భుజాల మీదకు ఎక్కించుకుని తన దారిన నడవడం మొదలుపెట్టాడు. కొంచెం దూరం వెళ్ళాక మూడో దొంగ ఎదురొచ్చాడు.
అపచారం, అపచారం! ఈ నీచమైన కుక్కను మీరు మోయడమేంటి? మీరు అశుద్ధం అయిపోయారు
అని సహజ ధోరణిలో అనేసి ముందుకు సాగాడు. ఇంతమంది చెబుతుంటే అది మేక కాదు, కుక్కే అయ్యుంటుందనుకుని ఆ బ్రాహ్మణుడు వెంటనే మేకను పక్కకు పడేసి శుద్ధి స్నానం చేద్దామని ఇంటివైపుకు పరుగు తీశాడు. తరువాత ఆ ముగ్గురు దొంగలు నవ్వుతూ మేకను సొంతం చేసుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, అమాయకత్వం అందరికీ అలుసేనని.
అనగనగా ఒక నక్క అడవిలో రాత్రిపూట చీకటిలో తిరుగుతూ ఒక బావిలో పడిపోయింది. బావి చాలా లోతుగా ఉండడంతో అది ఎంత ప్రయత్నించినా బయటికి రాలేకపోయింది.
రక్షించండి, రక్షించండి, నన్ను ఎవరైనా కాపాడండి
అంటూ అరవసాగింది. తెల్లారేదాకా అలాగే అరుస్తూ ప్రయత్నిస్తూనే బావిలో ఉండిపోయింది నక్క. మర్నాడు ఆ బావికి కాస్త దూరంగా వెళుతున్న జింక ఏదో అలికిడి కావడంతో అక్కడికి వచ్చి బావిలోకి తొంగి చూసింది. జింకను చూడగానే
అమ్మయ్యా, మనం బయటపడొచ్చు
అనుకుంది నీళ్లల్లో ఉన్న నక్క. జింక బావిలో ఉన్న నక్కని చూస్తూ
బావిలో ఏం చేస్తున్నావు?
అని అడిగింది.
ఈ బావిలో నీళ్లు ఎంత బాగున్నాయో తెలుసా? ఈ నీళ్లు తాగడానికే బావిలోకి వచ్చాను. అసలు చక్కెర కలిపినంత తియ్యగా ఉన్నాయి
అని తెలివిగా చెప్పింది నక్క.
అవును, నిజమా?
అని అడిగింది జింక.
కావాలంటే నువ్వు దిగి చూడు. అసలు ఇలాంటి నీళ్లు నువ్వు ఎప్పుడూ తాగి ఉండవు
అంది నక్క. అమాయకురాలైన జింక ముందు వెనక ఆలోచించకుండా నూతిలోకి దూకేసింది. నీళ్లు తాగింది. కొంతసేపటికి నక్కలానే జింక కూడా బావిలో ఇరుక్కుపోయింది.
ఇప్పుడు బయటకు వెళ్ళడం ఎలా?
అని నక్కని అడిగింది.
ముందు నీ వీపుపై ఎక్కి నేను బయటికి వెళ్ళి తర్వాత నిన్ను పైకి లాగేస్తాను
అని ఐడియా ఇచ్చింది నక్క. సరే, బాగానే ఉంది అనుకుని జింక ఒప్పుకుంది. నక్క జింక వీపెక్కి ఒక గెంతు వేసి నూతిలోంచి బయటపడింది. తర్వాత జింక బయటికి రావడానికి చేయి అందించమని అడిగింది.
అమ్మో, అంత బరువున్న నిన్ను ఇంత లోతు బావిలోంచి నేను లాగగలనా? నన్ను గట్టెక్కించినందుకు కృతజ్ఞతలు
అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది నక్క. మొత్తానికి జింకకు నక్క చేసిన మోసం అర్థమైంది. కాని ఏం లాభం, పాపం బావిలో ఒంటరిగా మిగిలిపోయింది. అందుకే పెద్దలు చెబుతారు, అడుగు ముందుకు వేసే ముందు ఒక్క క్షణం ఆలోచించాలి అని.
నక్కకు బుద్ధి చెప్పిన కుందేళ్ళు.
ఒకసారి అడవిలో కుందేళ్లన్నీ ఒకచోట చేరి హాయిగా ఆడుకుంటున్నాయి. అటుగా వెళుతున్న నక్క వాటిని చూసి తినాలని దానికి నోరూరింది. అందుకు ఓ పథకం ఆలోచించింది. నెమ్మదిగా వాటి దగ్గరకు చేరి ఇలా అంది.
కుందేలు పిల్లల, చాలా ఆనందంగా ఉన్నట్టున్నారా?
అవునవును, మేం చాలా సంతోషంగా ఉన్నాం
అంది ఓ కుందేలు.
ఇంతకంటే సంతోషకరమైన వార్త ఒకటి మీకోసం మోసుకొచ్చాను, చెప్పమంటారా?
అంది నక్క.
ఆ చెప్పు, త్వరగా చెప్పు
అన్నాయని.
ఏం లేదురా, మీ కుందేలుకు రాజైన చందమామ నేలకు దిగి ఇక్కడికి ఉత్తరాన ఉన్న పెద్ద కోలల్లో ఆడుకుంటున్నాడు. చందమామతో ఆడుకోవాలని ఎవరికైనా సరదాగా ఉంటే నాతో రావచ్చు
అని నక్కతో అనడంతో అమాయకపు కుందేళ్లన్నీ
నేను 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 ముందు.
ఆ చెప్పు, త్వరగా చెప్పు. నేను ముందు.
అంటూ పోటీపడ్డాయి.
ఆ సరస్సు ఇక్కడికి చాలా దూరం. నేను ముసల్దానైపోయాను. అందరినీ ఒకేసారి వీపు మీద కూర్చోపెట్టుకొని వెళ్ళలేనుగా. ఓ పని చేద్దాం, రోజుకి ఒకరిని తీసుకెళ్తాను. వాళ్ళు హాయిగా చందమామను దగ్గర నుంచి చూడొచ్చు, ఆడుకోవచ్చు. ఆఖరి రోజున వెళ్ళిన దారే గనక అందరూ కలిసి మీరు తిరిగి వచ్చేదురులే
అని నమ్మబలికింది. మొదటగా ఒక కుందేలు నక్క వీపు మీద కూర్చుని అందరికీ బాయ్ బాయ్ చెప్పి సంతోషంగా బయలుదేరింది. అలా నక్క దుర్బుద్ధిని గ్రహించని కుందేళ్లు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి బలైపోతూ ఉంటాయి. ఒకరోజు పిట్ట ఒకటి చెట్టు మీద కూర్చొని నక్క పన్నాగాన్ని పసిగడుతుంది. ఈ విషయం వేగంగా వచ్చి తన మిత్రులైన కుందేళ్లకు చెబుతుంది.
అక్కడ చెరువు లేదు, చందమామ లేదు. ఆ జిత్తులు మారి నక్క మిమ్మల్ని మోసం చేసి దాని ఆకలి తీర్చుకుంటోంది. అది మీ మిత్రుల్ని ఎలా తిన్నది అనేది నేను కళ్ళారా చూశాను. చూస్తుంటే నా గుండె తరుక్కుపోయింది.
అందా పిట్ట. అది విన్న కుందేళ్లు కోపంతో రగిలిపోయాయి. నక్కకి బుద్ధి చెప్పాలనుకున్నాయి. మర్నాడు నక్క మరో కుందేలును తీసుకుని వెళ్ళడానికి వచ్చింది.
నక్కమామా, నక్కమామా, వెళ్దాంలే, కానీ కాసేపు తాడులాగే ఆట ఆడుకుందాం
అన్నాయి కుందేళ్లు.
ఆ ఆట నాకు రాదు కదా.
అంది నక్క.
ఏం లేదు మామా, మేమంతా ఒక వైపున పట్టుకుని తాడు లాగుతాం, మరొక వైపున బలవంతుడైన నీవు లాగుతావు. ఎవరు గట్టిగా లాగితే వారే విజేత
అనడంతో
ఓ అంతేనా? అయితే నేను విజేత
అంటూ ఆనందంగా ఆటలోకి దిగింది. కుందేళ్లన్నీ ఒకవైపు, నక్క ఒక్కటి ఒకవైపు పట్టుకొని తాడును బలంగా లాగుతాయి. నక్క పూర్తి బలం ఉపయోగించడం చూసి కుందేళ్లన్నీ కూడా బలుక్కని తాడును ఒక్కసారిగా వదిలేశాయి. నక్క అదుపు తప్పి వెనుక ఉన్న బావిలో పడిపోయింది. జిత్తులు మారి నక్క పీడ విరగడవ్వడంతో కుందేళ్లన్నీ సంతోషించాయి. అందుకే అంటారు, ఎత్తులు వేసేవారు ఒకరుంటే వారి పై ఎత్తులు వేసేవారు మరొకరుంటారు అని.
కుందేలుకు గుణపాఠం కథ.
ఒక అడవిలో ఒక అందమైన కుందేలుండేది. అది అన్ని జంతువులతోనూ స్నేహంగా ఉండేది
నేను చాలా అదృష్టవంతురాలిని. నాతో అందరూ చాలా మంచిగా ఉంటున్నారు. నాకు ఉన్నంత మంది స్నేహితులు వేరే ఎవరికీ లేరు. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్లే చూసుకుంటారు
అని ఎంతో గర్వపడేది. ఉన్నట్టుండి ఒకరోజు ఆ కుందేలును కొన్ని వేట కుక్కలు తరమసాగాయి. అది చాలా భయపడింది. ఎవరైనా సహాయం అడగాలని నిర్ణయించుకుంది. వెంటనే తన స్నేహితుడైన తుప్పి దగ్గరకు పరుగెత్తింది.
మిత్రమా మిత్రమా, కొన్ని వేట కుక్కలు ఇటువైపే నన్ను తరుముకుంటూ వస్తున్నాయి. నీ వాడి కొమ్ములతో అవి వెనక్కి పారిపోయేలా చెయ్యి
అంది కుందేలు.
నిజమే, నీవు చెప్పిన పనిని నేను సునాయాసంగా చేయగలను.
కానీ ఇప్పుడు నేను పనిలో ఉన్నానే, కొమ్ములు ఖాళీగా లేవు.
అని చెప్పింది దుప్పి. వేట కుక్కలు వస్తుండడంతో ఆ కుందేలు వేగంగా అక్కడి నుండి ఏనుగు దగ్గరకు పరిగెత్తింది.
నేస్తమా నేస్తమా, నువ్వు అందరిలోకి బలశాలివి. కొన్ని వేట కుక్కలు నా వెంట పడ్డాయి. వాటిని నీ తొండంతో ఒక్కటిచ్చి నన్ను కాపాడు.
అని ప్రాధేయపడింది.
నన్ను క్షమించు, నేను ఇప్పటికే చాలా దుంగలు మోసి అలసిపోయాను. పైగా ఆకలి కూడా వేస్తోంది. ఆహారం వెతుక్కోవాలి. నీకిప్పుడు సహాయం చెయ్యలేను.
అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఏనుగు. కుందేలు వేటకుక్కలను చూసి కోతి దగ్గరకు పరుగు తీసి తనను కాపాడమని కోరింది.
అమ్మో నేనా? ఆ కుక్కలు ఇటుగాని వచ్చాయంటే నీతో పాటు నన్ను కూడా కండలు కండలుగా పీకేస్తాయి. నేను రాను.
అంటూ ఒక్క ఉదుటున చెట్టుపైకి ఎగిరి కూర్చుంది కోతి. ఇలా ఆ అడవిలోని కుందేలు స్నేహితులేవీ దాన్ని రక్షించడానికి ముందుకు రాలేదు. దానికి చాలా బాధేసింది. వేటకుక్కల బారి నుండి తనను తాను ఎలా రక్షించుకోవాలా అని ఆలోచించింది. వెంటనే అది ఒక పొద లోపలకు దూరి కదలకుండా ఉండిపోయింది. కాసేపటికి వేటకుక్కలు అటువైపు వచ్చి కుందేలు దాక్కున్న పొదను దాటి ముందుకు వెళ్ళిపోయాయి. ఎలాగైతేనే వాటి బారి నుంచి ప్రాణాలు కాపాడుకుంది. ఈ సంఘటనతో కుందేలు ఒక గుణపాఠం నేర్చుకుంది. ఆపదలో ఆదుకున్నవారే నిజమైన స్నేహితులని తెలుసుకుంది. అంతేకాక తనను తాను రక్షించుకోవడానికి ముందుగా తన వంతు ప్రయత్నం చేయకుండా ఇతరులపై ఆధారపడకూడదని నిర్ణయించుకుంది. ఈ కథలో నీతి అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడకూడదు. మన శక్తిని మనం గుర్తించాలి.